హాయ్ ఫ్రెండ్స్, నా మనసు నీదే ప్రియ పార్ట్ 8. ఇక్కడికి అవునా నేను తీసుకొచ్చానా, మరి నాకు గుర్తులేదే అని దేవ్ హ్యాండ్ శ్రీ నడుముని చేరుతుంది అనగా శ్రీ అతని చేతి మీద చురుక్కుమనేలా గట్టిగా గిల్లి పెట్టి వదిలింది. ఆ నొప్పి ఇంత గట్టిగా గిల్లుతారా అసలు ఎవరైనా అని దేవ్ అనగానే, ఏది చూపించండి ఒకసారి చూసి నేను కావాలని చేయలేదు అని శ్రీకి కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయి. దేవ్ శ్రీ ముఖంలోకి సూటిగా చూసి చూపుడు వేలితో ఆమె గడ్డాన్ని పట్టుకుని పైకి లేపి, ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు లేదని చెప్తావు? నీ కళ్ళల్లో చూస్తే తెలుస్తుంది నా మీద ఎంత ప్రేమ ఉంది అని. అది చాలు నాకు అర్థమవడానికి, మాటలతోనే చెప్పనవసరం లేదు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని నాకు తెలుసు. నువ్వు నాకు ఎప్పుడు చెప్తావో అది నీ ఇష్టం. నిన్ను నేను బలవంతం పెట్టను. అలాగని నిన్ను కాదని నా జీవితాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టాలని ఆలోచన కూడా లేదు. అసలు నా జీవితం కేవలం నీకోసం మాత్రమే. చూడండి సార్, నా వల్ల మీ హ్యాండ్ కమిలింది కాబట్టి చిన్న గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఏదో కొంచెం కేరింగ్ చేశానని మిమ్మల్ని నేను దానికి ఎందుకని ఏదో మీ మీద నాకైతే ప్రేమ ఉన్నట్టు మీకు మీరే ఊహించేసుకుంటారా? ఛాన్స్ ఇస్తే చాలు మీరు ఎక్కడా ఆగట్లేదు. నన్ను మా ఇంట్లో డ్రాప్ చేయమనండి, డ్రైవర్కి చెప్పండి, లేకపోతే నేనే వెళ్తా అని అంది శ్రీ. దేవ్ కార్ కీస్ తీసుకుని సరే వెళ్దాం అని శ్రీ హ్యాండ్ పట్టుకుని లిఫ్ట్ దగ్గరికి వస్తుంటే, మీరు రావాల్సిన అవసరం లేదు సార్, డ్రైవర్కి చెప్తే చాలు నేనే వెళ్తాను, లేదంటే అది కూడా వద్దనుకుంటే నేనే వెళ్తాను, దానికోసం మీరు మీ టైంని అనవసరంగా వేస్ట్ చేసుకునే అవసరం లేదు నా కోసం అని అంది శ్రీ. శ్రీ మాటల్లో దేవ్కి అర్థమైంది ఎలాగైనా తనని నెగ్లెక్ట్ చేయాలని శ్రీ ప్రయత్నిస్తుందని తెలిసి శ్రీ చేతిని వెనక్కి మడిచి తన ఛాతికి తగిలేటట్టు గట్టిగా కౌగిలించుకున్నాడు దేవ్. నేను చెప్పానా నీకు నీ వల్ల నాకు టైం వేస్ట్ అవుతుందని? లేదు కదా, మరి నీకు నువ్వు అలా అనుకుంటే ఎలా? లేదా నా మీద నోరేసుకుని పడిపోతే సరిపోతుంది, నీ మీద నాకున్న ఇష్టం పోవడానికి చాలు అని అనుకుంటున్నావేమో. కానీ ఇంకోసారి నా మీద నీ నోరు లేస్తే దానిని ఎలా మూయాలో నాకు తెలుసు. అది కూడా అనవసరమైన విషయాల్లో మాత్రమే, అన్ని విషయాల్లో కాదు నేను మాట్లాడేది. చూడు, నీ మాటలు నాకు అర్థమవుతున్నాయి, నీ మీద నాకు కోపం రావాలి, అందుకే కదా నువ్వు నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నావు అని అన్నాడు దేవ్ శ్రీతో.
ఇక అర్థమైంది కదా, వదిలేయండి మరి. నన్ను ఎందుకు ఇంకా నా వెనకాల పడుతున్నారు? చెప్తున్నాను కదా, ఎందుకో అర్థం చేసుకోండి అని అంది శ్రీ దేవుతో. ఏం అర్థం చేసుకోవాలి? తిప్పి తిప్పి అదే చెప్తున్నావు నన్ను వదిలేయండి అని. నీకు నేను ఎన్ని విధాలుగా చెప్పాలి శ్రీ? నువ్వు నాకు కావాలి. నా జీవితంలోకి వచ్చిన మొదటి అమ్మాయివి నువ్వు, అలాగే చివరి అమ్మాయివి కూడా నువ్వే కావాలని కోరుకున్నది కూడా అదే నా ఆశ కూడా అన్నాడు దేవ్. చూడండి సార్, మీ అంతస్తు వేరే, నా అంతస్తు వేరు. ఒక్కరోజు కోసం మీరు నా కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు నా కోసం అని శ్రీ అనగానే, నేను చెప్పానా నీకు? నేను చెప్పానా నీకోసం నా జీవితం నాశనం చేసుకుంటున్నానని? లేదు కదా. మరెందుకు ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసినట్టు అక్కడికే వచ్చి ఆగుతావు? నన్ను వదిలేయమని అని చెప్పొద్దు. నేను వదలాలంటే నిన్ను నా ప్రాణం పోవాలి అంతే. సింపుల్గా తీసుకోమంటావా మరి నా ప్రాణాన్ని? చెప్పు నువ్వు అన్నాడు దేవ్. ఎందుకు నన్ను ఇలా బెదిరిస్తున్నారు? ఏం చేద్దామని అని శ్రీ అనగానే, వెయిట్ వెయిట్, నేను అనాథని కదూ, అందుకే కదా వద్దంటున్నావు అని దేవ్ అన్నాడు. నేను అలా అనలేదు కదా సార్, ఎందుకు మీకు మీరే ఊహించుకుంటారు? నాకు కాస్త హెల్యుజిలేషన్ ఎక్కువలే అన్నాడు వెటకారంగా. సార్ వెళ్దామా, మనం బయటే ఉన్నాం, ఎవరైనా చూస్తే బాగోదు అంది శ్రీ. ఆ విషయంలో నువ్వు కంగారు పడకు, ఇటు ఎవరూ రారు, ప్రైవేట్ లిఫ్ట్ సరేనా అన్నాడు దేవ్. ఇప్పుడు మీరెందుకు సీరియస్గా ఉన్నారు? నేనేం అనలేదు కదా మిమ్మల్ని అని అంది శ్రీ. మా తల్లి నువ్వేమంటావు? నాకే నువ్వు మాట్లాడే ప్రతి మాట వేరే రకాలుగా విధాలుగా అర్థమవుతుంది. నీ తప్పేమీ లేదు, తప్పంతా నాదే. నీకు క్లారిటీ బాగానే ఉంది. ఎంతసేపు నా నుంచి దూరంగా వెళ్దామని అనుకుంటున్నావు కదా అని దేవ్ అనగానే, సార్ ఇంకా ఆ టాపిక్ వదులుతారా అనేసరికి ఆపేసి ఇద్దరు లిఫ్ట్లో నుంచి బయటకు వచ్చి కారులో కూర్చున్నారు. దేవ్ కార్ స్టార్ట్ చేస్తూ, చూడు, మన రిలేషన్షిప్ నువ్వు వద్దనుకున్నంత మాత్రాన నేను వద్దనుకోను. నువ్వు చూసి చూసినట్టు మాట మాట్లాడినట్టు మాట్లాడినట్టు ఉంటుంటే నీకు ఎలా ఉంటుందో కానీ నాకు తెలీదు. నిజంగా నాకు మాత్రం ప్రాణం పోతున్నట్టు ఉంది తెలుసా. ఎందుకో ఒక్కరోజు గురించి కాదు, నేను నిన్ను అంతకు ముందే ప్రేమించాను. ఆ సంగతి తెలుసా నీకు? తెలీదు. నువ్వు నా ఆఫీస్లో పనిచేస్తున్నప్పటి నుంచే నువ్వు నాకు తెలుసు అని అనుకుంటున్నావు, కానీ కాదు. నీకు ఆ విషయం చెప్పాలని కూడా నేను అనుకోలేదు. కానీ నా మనసులో ఉన్న మాట నీకు ఈ క్షణం ఇప్పుడు చెప్పాలనిపించింది. చెప్పకపోతే ఎక్కడో నువ్వు దూరం అవుతావని నేను చస్తూ బ్రతకలేను ప్రతిరోజు. దయచేసి నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు. మీ ఇంటికి వచ్చి మీ అమ్మతో మాట్లాడతాను నేను.
చూడండి. శ్రీ దేవుని పిలవగానే అమ్మా తల్లి ఆపు, ఏం చెప్తావు నువ్వు, ఏం చెప్తావు, ఏం చెప్తావు నువ్వు, దయచేసి నా దగ్గరికి రావద్దు, మీ అంతస్తు వేరు నా అంతస్తు వేరు, ఇదే చేస్తా, కాకపోతే నా మనసు చూడాలని లేదు కదా నీకు, నీ కళ్ళకి ఏ రోగం వచ్చింది? I specialist doctor దగ్గరికి వెళ్ళి నేను స్పెషల్గా తీసుకెళ్ళి దగ్గరుండి నీ కళ్ళని నేను బాగు చేపిస్తా. అరే అబ్బాయి బాగున్నాడు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, లైన్ వేసుకుందాం, కుదిరితే హగ్గిద్దాం కిస్సిద్దాం అని లేదే, ఎప్పుడు చూడు ఆ బోరింగ్ మాటలు మాట్లాడతావు అని దేవ్ శ్రీని చూస్తూ అన్నాడు. ఏంటిప్పుడు నువ్వు అలా కోపంగా చూస్తే నేను కోడి పిల్లలా వణికినట్టు వణికిపోవాలి అంతేనా, చెప్పవే వణికిపోతాను అని అన్నాడు దేవ్ శ్రీతో. మనోడు ఇన్నర్ ఫీలింగ్, ఆల్రెడీ ఇక్కడ చలి జ్వరం వస్తుంది, అలా చూడకే, నా బతుకు ఇంటి ముందు దర్జాగా బ్రతికాను, ఇప్పుడు ఇంటి వెనక చచ్చినట్టు నీకు భయపడాల్సి వస్తుంది నా లైఫ్లో అని అనుకున్నాడు దేవ్. మీకు ఎవరైనా చెప్పారా యాక్టింగ్లో మీకు PhD ఉందని? కాస్త యాక్టింగ్ ఎక్కువైంది సార్, మీకు తగ్గించుకుంటే మంచిదేమో చూసుకోండి మరి అంది దేవ్. ఇంతలో దేవ్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను యాక్టింగ్ చేస్తున్నానా? ఇక్కడ అంటే అన్నావు కానీ ఆఫీస్ స్టాఫ్ ముందు అనకు, ఇప్పటికీ నన్ను ఒక రాక్షసుడిని చూసినట్టు చూస్తారు, మరి ఇలాంటి మాటలు చెప్పామనుకో అందరూ కళ్ళు తిరిగి పడిపోతారు, ఆ తరువాత నువ్వే నీళ్ళు కొట్టాలి వాళ్ళ మొఖాన, నీ ఇష్టం మరి నేను నిన్ను ఆపను అని అన్నాడు దేవ్. నేను ఒకటి చెప్పనా సార్, మళ్ళీ మీరు ఫీల్ అవ్వకూడదు, మీకు డ్రైవింగ్ రాదు కదా, అందుకే కార్ కూడా స్టార్ట్ చేయలేకపోతున్నారు. కార్ని పోనివ్వండి మా ఇంటి ముందుకి, ఎన్ని డ్రామాలు చేస్తున్నారో అన్ని డ్రామాలు చేస్తున్నారు మీరు, స్టార్ హీరో కూడా సరిపోరు మీ ముందు అంది శ్రీ. చూడు శ్రీ పాప అని కార్ పోనిస్తూ స్టార్ట్ చేస్తూ, కంగారు పడకు, ఏదో నీతో కాసేపు ఉందామని నా ట్రయల్స్ నేను వేసుకుందామని చూస్తుంటే అరే మా సార్ కష్టపడుతున్నారు అని కూడా లేదే, ఆయన ట్రయల్స్ వేస్తుంటే కాస్త కూడా హెల్ప్ చేద్దామని ఫీల్ కూడా లేదు నీకు అన్నాడు దేవ్. సార్ తీసుకువెళ్తారా తీసుకెళ్ళరా చెప్పండి, లేదా క్యాబ్ బుక్ చేసుకుని నన్నే వెళ్ళమంటారు, ఇంకా మిమ్మల్ని అడిగే ఓపిక నాకు లేదు, ఇక ప్లీజ్ అని మౌనంగా విండోకి తల ఆనించి కళ్ళు మూసుకుంది శ్రీ. దేవ్ కార్ స్టార్ట్ చేసి రోడ్డు మీద డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టాడు. కానీ ఇక ఇద్దరిలో ఏ ఒక్కరూ మాట్లాడకుండా మౌనంగా ఒకరు కూర్చుంటే ఒకరు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అతడి చూపు అనుకోకుండా రోడ్డుపై పడి తనని ఎవరో ఫాలో చేస్తున్నట్టు అనిపించింది దేవ్కి. తమ వెనక ఫాలో అయ్యే వాళ్ళకి అనుమానం రాకుండా కార్ సైడ్ మిర్రర్ నుంచి వాళ్ళని వాచ్ చేస్తూ తన స్పీడ్ని అమాంతం పెంచాడు దేవ్.
దేవ్ స్పీడ్ పెంచడంతో శ్రీ ఒక్కసారిగా కళ్ళు తెరిచి, ఏమైంది సార్ కార్ స్పీడ్ పెంచారు అని అడిగేలోపు వెనక ఉన్న లారీ దేవ్ కార్ని డాష్ ఇచ్చింది. ఇంతలో కారులో ఉన్న శ్రీ ఫ్రంట్ డాష్ బోర్డుకి తగులుతుంది అనుకునేంతలో దేవ్ తన హ్యాండ్ అడ్డుపెట్టాడు. లేకపోతే పెద్ద దెబ్బ తగలకపోయినా చిన్న దెబ్బ అయినా తగిలే ఉండేది శ్రీకి. Are you all right Sri అని అడిగాడు దేవ్ శ్రీని. ఫైన్ సార్, బట్ వాళ్ళెవరు అంది ఆమె. ఇప్పుడు నీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయమంటావా, కార్ డ్రైవింగ్ చేయమంటావా, లేదా నువ్వే చెప్పు, పోనీ కార్ ఆపేయమంటావా అని అన్నాడు దేవ్. నేను మాట్లాడను, దయచేసి మీరు కారు పోనివ్వండి. ఏమన్నా అవుతుందని భయపడుతున్నావా అని అడిగాడు దేవ్. భయమా? నా గురించి కాదు, మా అమ్మ గురించి. ఆవిడికి నేను తప్ప ఇంకెవరు చూసుకుంటారు? మీరొకడున్నా నువ్వు సరే ఏంటి, ఇద్దరిని కలిపి నేను చూసుకుంటానంటే మాట్లాడరు కదా తమరు అని దేవ్ అంటే, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి ఏంటి సార్, మీరు మాట్లాడేది ఏంటి? ముందు మీరు డ్రైవింగ్ చేయండి, అది కూడా సరిగ్గా రోడ్డుని చూసి చేయండి అని శ్రీ అనగానే, హలో శ్రీ పాప, నాకేమీ చెవుడు రాలా, అన్నీ బాగానే వినిపిస్తున్నాయి, మీతో నేను వాదించలేను సార్, దయచేసి మీరు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, నేను మాట్లాడే మాటల మీద కాదు, నా మీద అస్సలే కాదు, ఇప్పుడు రోడ్డుని చూసి డ్రైవ్ చేయండి. ఓయ్ నీదేనా ప్రాణం, నాది కాదా? ఎంతసేపు రోడ్డుని చూసి రోడ్డుని చూసి డ్రైవింగ్ చేయంటావు? నాకు ప్రాణాల మీద ఆశ ఉన్నాయి బంగారు తల్లి, నీతో కలిసి నేను కూడా బ్రతకాలి కదా, ఇద్దరం కలిసి ఎంతో జీవితాన్ని చూడాలి, అప్పుడే కదా. ఎలా పోవాలనుకుంటున్నావు నువ్వు? అబ్బా మీ మాటలాపి ముందు కార్ డ్రైవ్ చేయండి అని విసుగ్గా అంది శ్రీ. ఉఫ్ నువ్వు మారవు తల్లి అని విసుగ్గా అన్నాడు దేవ్ కూడా. మీతో కలిసి నాకు కూడా బ్రతకాలనే ఉంది సార్, కానీ వద్దు అని మనసులో అనుకుంటుంది శ్రీ. ఇంతలో పక్కనున్న దేవ్ ఏ ఎందుకు వద్దు అన్నాడు. ఏంటి సార్ ఏమైనా మాట్లాడారా నాతో ఇప్పుడు అంది శ్రీ. వద్దు అనుకుంటున్నావు కదా, నాతో కలిసి ఉండాలని నీకు లేదు కదా అని దేవ్ అనగానే, తూ నా బతుకు, మనసులో అనుకోవడానికి కూడా లేదు నాకు అని ఏమీ లేదు సార్ అంది బయటికి. నువ్వు బయట పడవే, చెక్కవు కూడా, ఇక ఆపి కారు పోనివ్వండి, వెనకే వస్తున్నారు సార్ వాళ్ళు. ఒక పని చేద్దామా అన్నాడు దేవ్. ఏంటి సార్ అది, త్వరగా చెప్పండి, అసలే టెన్షన్లో నరాలు కట్ అయిపోతున్నాయి ఇక్కడ అంది శ్రీ దేవుతో.
సింపుల్గా చచ్చిపోదామా? ఎలాగో అనాథని, నేను పోయినా నన్ను ఎవరూ పట్టించుకోరు. బిజినెస్ లెవెల్స్ కన్నా నా చావు వాళ్ళకి సక్సెస్ ఇస్తుంది కదా అని దేవ్ అనగానే శ్రీ దేవ్ చావు గురించి మాట్లాడగానే తట్టుకోలేక చాచి చెంపపై అచ్చులు పడేలా కొట్టింది. తను ఏం చేసిందో అర్థమై ముఖాన్ని దోసిట్లో దాచుకుని ఏడుపు బయటికి రాకుండా ఏడుస్తూ పెడుతూ ముఖాన్ని పక్కకు తిప్పుకుందా లేదో దేవ్ ఆమె మెడని ముందుకు పట్టి లాక్కుని చూపులో చూపు కలుపుతూ స్త్రీ పెదాలని అందుకుని తన ప్రేమ తెలిపే ముద్దు పెట్టి అరక్షణంలో వదిలేసి లవ్ you అని మరోమారు పెక్ ఇచ్చేసి బుద్ధిగా డ్రైవింగ్ చేస్తూ తన ఇంటికి తీసుకెళ్ళి ఆమెని దించేసి నువ్వు లోపలికి వెళ్ళు, నేను 5 మినిట్స్లో వచ్చేస్తాను అని చెప్పి శ్రీ చెప్పేది ఏదీ వినకుండానే పోయాడు. అక్కడ వాతావరణం, అతడిల్లు ఏదీ ఆమెకిప్పుడు ఈ క్షణం పట్టింపు లేదు. బయటికి వెళ్ళిన దేవుడి మీదనే ఉంది ఇంకా శ్రీకి ఏమవుతుందో అని. హాయ్, ఈ ఎపిసోడ్ నచ్చిన వాళ్ళు please comment and likes share పెంచండి. And thank you watching for this video.